యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. ఆయన కృప నిరంతరం ఉండును అని దేవుని వాక్యం ఉంటుంది. ఎవరైనా సరే దేవునికి ఇష్టంగా జీవించి పరిశుద్ధంగా పవిత్రంగా జీవిస్తే కనుక వారితో ఆయన దేవుని యొక్క కృప నిరంతరం ఉంటుంది. మరొక విషయం, ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే, చాలామంది మరి నాకు ఏ అనారోగ్యం వస్తుందో ఏమో అనే ఒక ఉద్దేశంతో, భయముతో మరి ఇన్సూరెన్స్లు చేసుకుంటూ ఉంటారు. ఈ ఇన్సూరెన్స్ చేసుకుని మరి సంవత్సరానికి 30, 40, 50 అలా రకరకాల ఇన్సూరెన్స్లు చేసుకుని ధీమాగా ఉంటారు. అంటే నాకు ఏమైనా పర్లేదు, నేను హాస్పిటల్లో ఉంటాను, పర్లేదు, ఇన్సూరెన్స్తో అయిపోద్ది అనుకుంటారు. కానీ ఇన్సూరెన్స్ కొంతవరకే పరిమితి ఉంటుంది. ఆ పరిమితి దాటితే ఆ అనారోగ్యానికి మళ్ళీ చేతిలో డబ్బులు వేసుకోవాలి. అన్నిటికంటే ముఖ్యంగా ఇన్సూరెన్స్ల కన్నా ముఖ్యంగా మీరు చేసుకుంటే చేసుకోండి, ఎవరు ఆపరు. కానీ ఇన్సూరెన్స్ల కన్నా ముఖ్యంగా మీరు దేవుని దగ్గర మీ ప్రాణాన్ని ఇన్సూర్ చేసుకోండి. దేవుని దగ్గర మీ ప్రాణాన్ని ఇన్సూర్ చేసుకుంటే జీవమరణములు ఆయన వశము. కాబట్టి మనం మరణించాలన్నా జీవించాలన్నా ఆయన వశములో ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి. మరి దేవుడు మరి ఆయన దూతలకు ఆజ్ఞాపిస్తాడు, పడిపోకుండా కాపాడుతున్నాడు దేవుని వాక్యం ఉంటుంది. మరి ఒక వాక్యం ఉంటుంది కీర్తనలో, యెహోవా యందు భయభక్తులు గల చుట్టూ ఆయన దూత కావలి ఉండి వారిని రక్షించును. ఇదైతే వాస్తవం ఏంటిది. ఒక సమయంలో నేను స్కూటర్ మీద మరి ప్రయాణం చేస్తున్నప్పుడు వర్షం వచ్చి టైర్ స్లిప్ అయి ఎగిరి ఎలకతులుగా పడ్డాను. కానీ నాకేమనిపించింది అంటే ఆ రోజుని నేను పడ్డది పరుపు మీద పడినట్టు అనిపించింది నాకైతే. మరి అంతగా మరి దేవుని యొక్క కాపుదల ఆయన దూతలు పట్టుకున్నారని నేను తలుస్తాను ఇప్పటికి కూడా. ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి. మొదటిగా దేవుని కృప మీకు కావాలి. ప్రతి ఒక్కరు అంటూ ఉంటారు, మీరు ఇన్సూరెన్స్ చేసుకోలేదా, అయ్యో మీరు చాలా పొరపాటు చేస్తున్నారు, ఇవి ఎట్లా అంటూ ఉంటారు. ఒక మధ్యతరగతి వాడు, ఒక పేదవాడు ఇన్సూరెన్స్ చేసుకోవడానికి సంవత్సరానికి 30, 40, 50 వేలు ఎవరు కడతారు వాళ్ళకి? ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకో. అందుకనే పేదవాళ్ళకి దేవుడి దిక్కని చాలామంది అంటూ ఉంటారు. అంతేకాదు, పేదల పక్షంగా దేవుడు ఉంటాడు, పేదలను కనికరిస్తాడు. ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి. దేవుని వాక్యం ఒక మాట ఉన్నది, ధనవంతులు పరలోక రాజ్యంలో ప్రవేశించడం కష్టమని దేవుని వాక్యం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి, మనకి ఎప్పుడు కూడా దేవుని కృప ఉండాలి. అన్నిటికంటే మనకి ముఖ్యంగా మనకు కావాల్సిన ధననిధి ఏంటంటే, మనం పరిశుద్ధంగా పవిత్రంగా జీవించినప్పుడు అదే మనకి గొప్ప ధననిధి. మన కొన్ని కోట్లు మనకు కలిగినటువంటి గొప్ప ధననిధి మనం పరిశుద్ధంగా జీవిస్తే. కాబట్టి ప్రతి ఒక్కరు పరిశుద్ధంగా పవిత్రంగా జీవించండి. దేవుని కృప మీకు సమృద్ధిగా మెండుగా ఉంటుంది. ఏ కీడు, వ్యాధి, రోగం రాకుండా దేవుడు కాపాడుతాడు. ఏ రోగం సమీపించినా దేవుడు దాన్ని కాల్చివేస్తాడు. కాబట్టి అట్టి కృపలో, దేవుని కృపలో మీరు ఉంటే కనుక మరి ఎంతో గొప్ప ధన్యత మీకు ఉంటుంది. మరి ఇన్సూరెన్స్ నమ్ముకుని దయచేసి జీవించొద్దండి. ఒకవేళ కట్టుకుంటే కట్టుకోండి, ఒకవేళ భయం ఉంటే ఇంకా ఇన్సూరెన్స్ కట్టుకోవద్దు, మీరు ఆపేయద్దని అనట్లేదు. కానీ అన్నింటికంటే ముఖ్యంగా దేవుని కృప మీకు కావాలి. మరి ఇన్సూరెన్స్లు ఉన్నా కూడా మరి ప్రాణం పోతే దానికి ఎవరు బాధ్యులు? ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి.